శ్రీరామ జయ రామ జయ జయ రామ. రాముడిలో ఏమంత గొప్పదనం ఉంది అని అడిగితే మాయలు మంత్రాలు చూపించలేదు, విశ్వరూపము ప్రకటించలేదు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, జరగరాని సంఘటనలన్నీ కూడా చిన్న వయసులోనే పిన్నతల్లి తన స్వార్థానికి తండ్రిని కూడా పోగొట్టుకున్నాడు. పట్టాభిషేక ముహూర్తానికే అడవుల బాట పట్టాడు. రేపు పట్టాభిషేకమనగా ఇప్పుడే అడవులకు వెళ్ళిపోయాడు. తోడుగా ఊరటగా నిలుస్తుందనుకున్న భార్యకు దూరమయ్యాడు. తండ్రి మాటని మీరకుండా పినతల్లి అని కూడా భేదం చూపకోకుండానే పద్నాలుగు సంవత్సరాలు వనవాసం గడిపాడు. కారడవుల్లో కన్నీటితో సీతను వెతికాడు. అంతులేని దుఃఖాన్ని గుండెల్లో మోస్తూనే రాక్షసుల వధని కూడా చేశాడు. అందరిలాగే ఉద్వేగాలు, ఆలోచనలు, ఆవేదనలు కూడా అనుభవించాడు. లోకమంతా తనను దేవుడని కీర్తిస్తున్నా కూడా తాను మాత్రం విస్పష్టంగా అహం దశరథాత్మజ, దశరథుని కుమారుడైన రాముడిని మాత్రమే నేను అని లోకానికి ప్రపంచానికి ప్రకటించాడు. అయినా లోకమంతా కూడా ఆయననే ఎందుకు ఆదర్శంగా తీసుకుంటోంది అంటే ఆయన ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరించాడు. ధర్మానికి రూపునిస్తే రాముడి రూపం వస్తుంది అన్నంత పవిత్రంగా రాముడు జీవించాడు. చేతికి అంది వచ్చిన సింహాసనం దక్కకపోయినా కూడా స్వయంగా భరతుడే వచ్చి రాజ్యానికి రమ్మని అడిగినా ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన సీతను రావణుడు అపహరించిన సందర్భమేదైనా కానీ ధర్మాన్ని మాత్రం రాముడు విడిచిపెట్టనే లేదు. అందుకే రామయ్య ధర్మమూర్తి అయ్యాడు. లోకానికి ఒకే ఒక్కడుగా ఆదర్శప్రాయంగా నిలిచాడు. తండ్రి మాట కోసం వనవాసానికి సీతా లక్ష్మణులతో కలిసి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు. అయోధ్యలో పుత్రవియోగ దుఃఖంతో దశరథుడు మరణించాడు. మేనమామ ఇంట్లో ఉన్న భరతుడు వచ్చి దశరథుడికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. అన్నను వెతుక్కుంటూ అరణ్యానికి వెళ్ళి తండ్రి మరణ వార్త తెలియజేశాడు. దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు రామయ్య. పెద్ద కుమారుడైన తండ్రికి ఉత్తర క్రియలు చేయలేకపోయానని బాధపడతాడు. అక్కడికక్కడే శాస్త్రబద్ధంగా తండ్రి రూపానికి ఉత్తర క్రియలు చేసి పిండితో పిండాలు చేసి దర్భల మీద ఉంచబోయాడు.
ఇంతలో బంగారు కంకణాలు ధరించిన ఓ హస్తం రాముడి ముందుకు వచ్చింది. తాను దశరథుడినని పిండం తన చేతిలో పెట్టమని వాణి వినిపించింది. కానీ రాముడు ఇందుకు ఒప్పుకోలేదు. శాస్త్ర ప్రమాణాలు అనుసరించి దర్భల మీదే పిండాలు ఉంచుతాడు. నిజంగా నీవు దశరథుడివే అయితే దర్భల మీద ఉంచిన పిండాలను స్వీకరించు, నేను మాత్రం శాస్త్ర ప్రమాణాన్ని పాటిస్తానని నిక్కచ్చిగా చెప్పాడు. తండ్రి వియోగ దుఃఖంలో ఉన్న సమయంలో కూడా శాస్త్రధర్మాన్ని తూచా తప్పకుండా పాటించిన ఆదర్శమూర్తి రామచంద్రమూర్తి ఒక్కడే. కాకపోతే మాయాలేడీ కారణంగా సీతమ్మను వదిలి పర్ణశాలను దాటి చాలా దూరం వస్తారు రామలక్ష్మణులు. అదే అదనుగా భావించిన రావణుడు మారువేషంలో వచ్చి సీతమ్మను అపహరిస్తాడు. ఇదంతా గమనించిన జటాయువు రావణుడిని అడ్డగిస్తాడు. విశాలమైన తన రెక్కలే ఆయుధంగా చేసుకుని రావణుడిని ముప్పతిప్పలు పెడతాడు. సహనం నశించిన రావణాసురుడు జటాయువు రెక్కలు నరికివేస్తాడు. రెక్కలు తెగిన ఆ పక్షిరాజు నేలకూలతాడు. కొన్నాళ్లకు సీతాన్వేషణ చేస్తూ అటుగా వచ్చిన రాముడికి జరిగిన వృత్తాంతం పూర్తిగా చెప్పి రాముడి చేతిలోనే ప్రాణం విడుస్తాడు జటాయువు. తనకు క్షేమం కలిగించడానికి ప్రాణాలకు తెగించిన జటాయువును ఆప్తమిత్రుడుగా స్వీకరించి అతడికి ఉత్తర క్రియలు కూడా స్వయంగా తానే నిర్వహిస్తాడు రామయ్య. తాను క్షత్రియుడు, చేస్తున్నది వనవాసం, మరణించింది పక్షి అయినప్పటికీ కూడా జటాయువును తాను స్వయంగా ఉత్తర క్రియలు చేసి స్నేహధర్మానికి అసలైన అర్థాన్ని ఆచరణాత్మకంగా ప్రకటించిన మహనీయుడు శ్రీరామచంద్రుడు. యుద్ధధర్మం. వాలి తన తమ్ముడైన సుగ్రీవుడి భార్య రుమను చేరబట్టాడు. తమ్ముడి భార్య కోడలితో సమానం, మామగారు తండ్రితో సమానం. తండ్రిలాగా కాపాడాల్సిన తమ్ముడి భార్యను కామంతో వాలి కోరుకున్నాడు. అంతేకాదు, వాలి వనచరుడు. క్రూరత్వం కలిగిన వనచరాలను వేటాడడం క్షత్రియుల యొక్క ధర్మం. అంతేకాదు, ఎదుటివారి బలాన్ని తగ్గించే వనమాల ఆ వాలి మెడలో ఉంటుంది. దాన్ని ధరించిన సమయంలో వాలి ఎదుట ఎవరు నిలబడినా సరే వారి శక్తి క్షీణింపచేస్తుంది. కాబట్టి రాముడు చెట్టు చాటున దాగి వాలిపై బాణాన్ని ప్రయోగించాడు. ఇది యుద్ధ ధర్మం. వాలి వధ ఘట్టంలో రాముడు క్షత్రియ యుద్ధ ధర్మాలను పాటించాడు. రావణ సంహారం తరువాత విభీషణుడు రాముని వద్దకు వచ్చి ఉత్తర క్రియలు నిర్వహించేందుకు అన్నగారి పార్థివ దేహాన్ని ఇమ్మని అడుగుతాడు. అప్పుడు రామచంద్రుడు, విభీషణ, శత్రుత్వం ఎంతటిదైనా అది చావుతో ముగిసిపోతుంది. సంధి కుదరకపోవడం వల్ల యుద్ధం చేయాల్సి వచ్చింది. మీ అన్నగారికి ఆచార విధి ప్రకారం ఉత్తర క్రియలు జరిపించు. ఇక నుంచి ఈయన నీకు మాత్రమే కాదు నాకు కూడా అన్నగారే అంటాడు. ఇది రాముడి ధర్మవర్తన. సీతను రాముడికి అప్పగించమని హితబోధ చేసిన విభీషణుడికి రాజ్య బహిష్కరణ శిక్ష వేస్తాడు రావణుడు. సముద్ర తీరంలో అపారమైన వానరసేనతో ఉన్న రామచంద్రుడి పాదాలను ఆశ్రయిస్తాడు విభీషణుడు. మరో ఆలోచన లేకుండా విభీషణుడికి అభయం ఇస్తాడు శ్రీరామచంద్రుడు. అంతేకాదు, రావణుడిని చంపి విభీషణుడిని లంకారాజ్యానికి రాజును చేస్తానని అప్పుడే ప్రతిజ్ఞ చేస్తాడు. కానీ సుగ్రీవుడు మొదలైన వారికి ఇదంతా ఇష్టం లేదు. ఏకాంతంలో ఉన్న రామయ్య దగ్గరకు వెళ్ళి విభీషణుడిని నమ్మవద్దని చెబుతారు. అతడు రావణాసురుడి దూత అంటూ హెచ్చరిస్తారు. అంతా విన్న రాముడు విభీషణుడే కాదు, చివరకు రావణుడే తనను ఆశ్రయించినా అతడికి కూడా అభయమిస్తానంటాడు శ్రీరామచంద్రుడు. ఆశ్రయించిన ప్రాణులకు రక్షణ కల్పించడం క్షత్రియ ధర్మం, దయాధర్మం కూడా. వనవాసంలో ఉన్నా, చివరకు యుద్ధభూమిలో ఉన్నా సరే దయాధర్మాన్ని రామయ్య ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అలాగే రామ రావణ సంగ్రామము ముగుస్తుంది. రావణుడు నేలకు ఒరుగుతాడు. ముల్లోకాలు ఎంతో ఆనందిస్తాయి. వానరసేన చేస్తున్న సందడి ఎంతా ఇంతా కాదు. ఇంతలో బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమవుతారంట. రాముడిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా స్తుతిస్తారు అందరూ కూడా. నీది విష్ణు అంశ, వాస్తవానికి నువ్వు నిరాకారుడివి, అయినా సాకారుడిగా ఉన్నావు, సృష్టి స్థితి లయలు నీవే నిర్వహిస్తావు అంటూ రాముడికి దైవత్వాన్ని ఆపాదిస్తారు. బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి చెప్పినా రాముడు మాత్రం తాను దైవాన్నని ఎప్పుడూ చెప్పుకోలేదు, తనకు దైవత్వాన్ని ఆపాదించుకోలేదు. ఆత్మానాం మానుషం మన్యే దశరథాత్మజ అంటూ తాను కేవలం దశరథుడి కుమారుడైన శ్రీరాముడిని మాత్రమే, సాధారణ వ్యక్తిని, మనిషిని మాత్రమే అంటాడు. ఇది రామయ్య పాటించిన మనుష్య ధర్మం. రామయ్య ఎక్కడా కూడా ఎటువంటి మాయలు మంత్రాలు ప్రకటించలేదు. తాను దైవాన్నని కూడా చెప్పుకోలేదు. రాజ్యభోగాలతో పాటు సుఖదుఖాలు అనుభవించాడు. మనుష్య ధర్మాన్ని పరిపూర్ణంగా పాటించిన ఆదర్శ అవతారమూర్తి మా శ్రీరామచంద్రుడు.
అలాగే రావణవధ జరిగిన అనంతరం లంకలో లంకలో ఉన్న సీతాదేవిని తీసుకురావలసిందిగా విభీషణుడికి వర్తమానం పంపించి రాముల వారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో దూరంగా ఒక స్త్రీమూర్తి వడివడిగా అడుగులు వేసుకుంటూ తన దగ్గరకి వస్తుంది. ఆమె ఎవరై ఉంటుంది? రాముడి ఆలోచన సాగుతూ ఉండగానే ఆమె ఎదురుగా వచ్చి, అమ్మా, నీవెవరు? ఎందుకిలా వచ్చావు? రక్తసిక్తమైన రణభూమిని చూస్తూ ఉంటే నీకు భయంగా అనిపించడం లేదా? నా వల్ల ఏదైనా సాయం కావాలా అంటూ రామయ్య ఎంతో వినమ్రంగా ఆమెను అడిగాడంట. అందుకామె సమాధానం ఇస్తూ, ఓ రామచంద్రమూర్తి, నన్ను మండోదరి అంటారు. నీ చేతిలో మరణించిన రావణాసురుడికి స్వతహా భార్యను నేను. రామా, నీవు ధర్మమూర్తివని, ఏకపత్ని వ్రతుడవని, సీతను తప్ప మరే ఇతర స్త్రీ పేరు కూడా తలచవని విన్నాను. నా భర్త అనేక మంది స్త్రీలను చెరపట్టాడు. నీ వంటి ఉత్తమ గుణసంపన్నుడైన యోధుడిని చూడాలనే ఉత్సాహంతో కుతూహలంతో నీ దగ్గరకు వచ్చాను. పరస్త్రీని చూడగానే వినమ్రంగా ఉన్నప్పుడే నీ ఔన్నత్యం నాకు అర్థమైంది. రామా, నేను ధన్యురాలను, ఇక సెలవు అంటూ నిష్క్రమించింది. ఇది పరస్త్రీలపై రామయ్య చూపించే ధర్మం. పవిత్ర జీవితం కోసం, ముక్తి కోసం సాధన చేసే యోగులు రామునిలా జీవించాలని అనుకుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా మారవచ్చు, ఎలాగైనా ఉండవచ్చు. నిరీక్షించి కాలపరీక్షను ఎదుర్కోవడమే వివేకవంతుల లక్షణం. రాముడు అదే చేశాడు. ఎప్పుడూ ప్రణాళికబద్ధంగానే జీవి జీవితం నడుస్తుందని భావించలేం. మన ప్రమేయం లేకుండా చికాకులు కలగవచ్చు. వాటికి కుంగిపోతే జీవితం గతి తప్పుతుంది. గుచ్చుకున్న ముళ్ళును నెమ్మదిగా తొలగించి మరీ ముందుకు సాగాలి. అలా చేయగలిగితేనే అద్భుతమైన అనుభూతి మనకు మిగులుతుంది. ఏ విషనా ఏ విషయాన్నైనా సరే సక్రమంగా నిర్వర్తించే సామర్థ్యం కూడా మనకి పెరుగుతుంది. రాముడిని ఆదర్శంగా తీసుకోవడం అంటే ఆరాధన కోసం కాదు, మన జీవితాలను మనమే ఉద్ధరించుకోవాలన్నది అందులోని పరమార్థం. త్యాగం, ధర్మం, దయా, పరాక్రమం రామునిలో గొప్ప లక్షణాలు. వీటిని పెంపొందించుకోవాలని చెప్పేదే రామాయణం. ఇంకా విశేషంగా పోతే రాముడు ఎలా ఉంటాడు అంటే, రామో విగ్రహవాన్ ధర్మః సాధు సత్య పరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానాం మఘవానివ అని సాక్షాత్తు ఆ రాక్షసుడు చెప్పాడు ఈ మాట.
ఎక్కడ చెప్పాడు అంటే వాల్మీకి రామాయణంలో అరణ్యకాండంలో రాక్షసుడు మారీచుడు ఈ వాక్యాన్ని చెప్పాడంట రావణాసురుడితో. శ్రీరాముడంటే ఏమిటో ఈ ఒక్క శ్లోకములోనే నిర్వచనము ఇచ్చాడు. శరీరము ధరించి దిగివచ్చిన ధర్మమే రాముడు. సకల ప్రాణికోటికి హితవు కలిగించే సాధుజీవుడు. అతని పరాక్రమమునకు తిరుగులేదు. దేవేంద్రుడు దేవతకు ప్రభువైనట్టే ఈ సమస్త చరాచర సృష్టికి ప్రభువైన పరమాత్మ ఆ శ్రీరామమూర్తి. అట్టి శ్రీరాముడు మనకి ఆదర్శనము మరియు ఆరాధ్యము కావాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.